Hi friends, welcome to my channel. Abortion చేయించుకున్నానని చెప్పిన ముకుందకు కృష్ణ ప్రెగ్నెంట్ అంటూ ఊహించని షాక్ ఇచ్చిన మురారి. అసలు మరి ఇదంతా ఎలా జరగబోతుంది? అసలు ఎందుకు మురారి అలా చెప్పాడు? అసలు కృష్ణ ప్రెగ్నెంట్ ఎలా అయింది? ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఎలా అయినా సరే కృష్ణని ఇంట్లోంచి బయటకు గెంటేయాలని చెప్పేసి పెద్ద ప్లాన్ అయితే వేసుకుంటుంది. ఇక ముకుందైతే అనుకున్నట్టుగానే సరోగసి మదర్గా మారుతుంది. అలా మారి కృష్ణను ఇంటి నుంచి బయటకు గెంటేయడానికి ప్లాన్ చేసుకుంటూ ఆదర్శ్తో పెళ్లికి ఒప్పేసుకుంటుంది. ఇక్కడ చూస్తే వీళ్ళను మీరే పెళ్లి ఆపాలని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా వాళ్లకు తిరకాసు పెడుతుంది. ఏంటి ఏసీపీ సార్ ఇదంతా? తను వద్దు అని అనడం లేదు, తను వద్దు అని ఒక్క మాట అయినా చెప్పాలి కదా, అప్పుడే కదా మనం పెళ్లిని ఆపగలం అని చెప్పేసి అంటూ ఉండగానే అదే నేను ఆలోచిస్తున్నాను, మీరా ఎందుకు ఇలా చేస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. ఒకవేళ మన బిడ్డ కోసమే అంటుంది కదా, మన బిడ్డ క్షేమంగా ఉండాలి అంటే మీరాని టెన్షన్ పెట్టడం కూడా కరెక్ట్ కాదేమో అని చెప్పేసి అంటూ ఉంటాడు మురారి. భవానీ అయితే మీరా ప్రెగ్నెంట్ అయిందన్న అనుమానంతో మీరాకి చెక్ చేయమని చెప్పి అంటూ ఉంటుంది. ఆదర్శ్ మీరా మీద మరింత ప్రేమను పెంచుకుంటాడు. మీరా కనిపించకపోతే ఆదర్శ్ తలడిల్లిపోతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక మీరాని వదులుకోకూడదు. మీరా నా జీవితంలోకి రాబోతున్న దేవత. నా జీవితంలోకి వచ్చిన ముకుంద నన్ను కాకుండా వాడిని ఇష్టపడింది. ఇప్పుడు మీరా అయినా నన్ను నన్నుగా ఇష్టపడాలి అని చెప్పేసి అనుకుంటూ, మీరా నన్నే ఇష్టపడుతుందిలే, వాడిని ఎందుకు ఇష్టపడుతుంది, వాడి పెక్కన భార్య ఉంది కదా అని చెప్పేసి ఆదర్శ్ అనుకుంటూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూస్తే ఇక మీరా అయితే కృష్ణకి కాల్ చేస్తుంది. కృష్ణకి కాల్ చేసి మనం ఎప్పుడు మీట్ అయ్యే రెస్టారెంట్కి రమ్మని చెప్పి పిలుస్తుంది. ఏమైంది మీరా అని చెప్పి అనేసరికి ఇక ఈలోగా నేను అక్కడికి వచ్చి చెప్పనా లేకపోతే ఇక్కడికి వస్తారా అని చెప్పి అడిగేసరికి సరే మేమీ వస్తామని చెప్పేసి బయలుదేరతారు. అలా ఇక కృష్ణ మురారి ఇద్దరు రెస్టారెంట్కి అయితే వెళతారు. అలా వెళ్ళేసరికి ఇక అక్కడ ఉన్న పేపర్స్ చూపిస్తుంది. ఏంటిదంతా? అబోర్షన్ పేపర్స్. ఎందుకు నా బిడ్డని చంపేస్తావా? నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డని చంపడానికి నీకెవరిచ్చారు హక్కు అంటూ చంప పగలగొడుతుంది. ఏం చేయమంటావు ఏం చేయమంటావు మురారి చెప్పు, మరి ఇంతకన్నా మార్గం ఏముంది? ఎందుకంటే ఆదర్శ్తో పెళ్లి ఏర్పాటు చేసేశారు, వారం రోజుల్లో మా పెళ్ళి. ఇప్పుడు నేను కనుక ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఆదర్శ్ ఏమైపోతాడు? ఇప్పటికే ఇక కృష్ణ అంటే ఆదర్శ్కి కోపం. ఈ విషయం తెలిసిందంటే మరింతగా కోపం వచ్చేస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది?
మరి ఇలా నేను అసలు ప్రెగ్నెన్సీని తీయించేసుకున్నాను అంటేనే మీకు అంత కోపం వచ్చేసింది. ఇప్పుడు మధ్యలో మరి నేనేం కావాలి? మీరు చూస్తే పెళ్ళిని ఆపడం లేదు. అలాంటప్పుడు ఇంతకు మించి వేరే మార్గం ఏదుంటుంది చెప్పండి? నేను ప్రెగ్నెన్సీ తీయించుకోలేదు, ఇవి కేవలం నేను కావాలని రాయించుకున్న పేపర్స్ మాత్రమే. నేనేం చేయాలి? మీరు ఏమీ తేల్చకపోతే ఇంతకు మించి నాకు వేరే దారి లేదు. మీరు ముందుగానే ప్రిపేర్డ్గా ఉంటారని చెప్పేసి ఇలా మీకు ట్విస్ట్ ఇచ్చాను అని చెప్పేసి మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏసీపీ సార్, ఏంటిదంతా? కృష్ణ ఎందుకు తొందరపడ్డావు? మీరా ఎందుకు కొట్టావు? నేను కొట్టింది మాత్రమే మీకు కనిపిస్తుంది, నా బాధ మీకు కనిపించడం లేదా? మీరా మన బిడ్డని తన కడుపులో మోస్తుందన్న దగ్గర నుంచి తన తప్పులు మీకు కనిపించడం లేదు. తనేం చేస్తుందో మీకు అర్థమవుతుందా? మనకి ముందుగానే హెచ్చరిస్తుంది, మన బిడ్డని తీయించేసుకుంటానని, ఆదర్శని పెళ్లి చేసుకుంటానని ఇలా హెచ్చరిస్తూ ఉంది. అసలు అసలు ఇదంతా ఏంటి ఏంటి ఏసీపీ సార్? ఇప్పుడు ఈ పెళ్లిని ఎలా ఆపగలం? పెళ్లిని ఆపితే నిజం బయటపడిపోతుంది. నిజం బయటపడితే అటు ఆదర్శ్ ఇటు పెద్దత్తయ్య ఇద్దరూ కూడా ఇక నన్ను స్వార్థపరురాల్ని అనుకుంటారు. నా స్వార్థం కోసం ఇదంతా చేస్తానని వాళ్ళు ఇక బాధపడతారు, నన్ను అసహించుకుంటారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నిజం చెప్పేద్దామంటే మీరు ఒప్పుకోవడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సమస్య ఏమీ ఉండదు, పద వెళదాం, నేను చూసుకుంటాను కదా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి ఇక కృష్ణని తీసుకుని మురారి బయలుదేరిపోతాడు. అలా కృష్ణని తీసుకుని బయలుదేరిన మురారి అయితే ఇక ఎట్టి పరిస్థితుల్లోని కూడా నిజాన్ని బయట పెట్టేయాలి. మీరా సంగతి నాకు పూర్తిగా తెలిసిపోయింది. కృష్ణ ముందు బయట పడకూడదని చెప్పేసి నేను మౌనంగా ఉన్నాను అని చెప్పేసి మీరా నీతో మాట్లాడాలి, కృష్ణ నువ్వు కూడా ఉండాలి అని చెప్పేసి మీరా కృష్ణ అలాగే ఇక మురారి మాట్లాడుకోవడానికి కూర్చుంటారు. అలా కూర్చునేసరికి ఏంటి, ఏం డెసిషన్ తీసుకున్నారు? అబార్షనా లేకపోతే పెళ్ళా లేకపోతే మీ బిడ్డ? ఏంటది? మాకు బిడ్డ వద్దు, నువ్వు అబార్షన్ చేయించుకున్నా మాకు అభ్యంతరం లేదు, నువ్వు ఆదర్శని పెళ్లి చేసుకోవాలి. ఏసీపీ సార్ ఏం మాట్లాడుతున్నారు? కృష్ణ నువ్వు కంగారు పడకు, నేను చెప్తున్నా కదా. అది కదా ఏసీపీ సార్, మరి ఏమంటున్నారు అంటే మీకు మీ బిడ్డ అవసరం లేదా? అవసరం లేదు మీరా, నువ్వు ప్రెగ్నెన్సీని తీయించేసుకుని ఇక ఆదర్శని పెళ్లి చేసుకో. నువ్వు తప్పు చేసి వచ్చిన ప్రెగ్నెన్సీ కాదు కదా ఆదర్శని మోసం చేస్తున్నావు అనుకోవడానికి. ఎందుకంటే చెప్పమంటావా, నా భార్య కృష్ణ ప్రెగ్నెంట్ కాబట్టి. ఏం మాట్లాడుతున్నావు ఏసీపీ సార్? అవును, నువ్వు ప్రెగ్నెంట్వి, ఈ విషయం నాకు పరిమళ కాల్ చేసి చెప్పింది. ఈ సిమ్టమ్స్ నీకు ఎందుకు కనిపించడం లేదో నాకైతే తెలియదు. పరిమళని నేను అడిగాను. పరిమళ చెప్పింది, కొంతమందికి సిమ్టమ్స్ నెలలు నిండేంతవరకు కనిపించవంట, కొంతమందికి వెంటనే కనిపిస్తాయంట. నీ గర్భసంచిలో ప్రాబ్లం ఉన్నమాట నిజమే, కానీ దాన్ని క్లియర్ చేసి ఇక నీకు ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశంని పరిమళ కల్పించింది. ఇక నిన్ను దగ్గరుండి చూసుకోవడానికి పరిమళ ఆల్రెడీ తిరిగి వచ్చేస్తుంది. నువ్వు ప్రెగ్నెంట్వి కృష్ణ, తను మనల్ని మోసం చేస్తుంది. ఇక మన బిడ్డని తన కడుపులో మోస్తున్నట్టే మోసి అలాగే ఇక మనల్ని బ్లాక్మెయిల్ చేసి మనల్ని అందరి ముందు ఇరికించాలని చూస్తుంది. ఎందుకు ఏసీపీ సార్, ఎందుకు తనకు అంత కక్ష మనమంటే? ఎందుకంటే తను మీరా కాదు ముకుంద కాబట్టి. ఏసీపీ సార్, మురారి, ఏ నువ్వు ముకుందవని నాకు తెలియదు అనుకుంటున్నావా? ముకుంద హ్యాబిట్స్, ముకుంద మనస్తత్వం, ముకుంద ఏంటో పూర్తిగా తెలిసిన వాడిని నేను. నువ్వు వచ్చిన కొద్ది రోజులు మాత్రమే నటించగలిగావు, ఆ తర్వాత నీ నిజ రూపాన్ని చూపిస్తూనే వచ్చావు. నీ మీద నాకు అనుమానం వచ్చింది, అప్పుడే వెంటపడ్డాను. ప్రతిసారి బయటికి వెళ్తుంటే చెక్ చేశాను, అప్పుడు అర్థమైంది. రూపాన్ని మార్చుకుని మా మధ్యకొచ్చి కృష్ణని నాకు శాశ్వతంగా దూరం చేసి ఇప్పుడు సరోగసి మదర్గా మారి ఇక మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు. నిజమే, నువ్వు సరోగసి మదర్వే, కానీ ఆ బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం కూడా లేదు. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళి రిపోర్ట్స్ చూపించుకున్నా ఆ బిడ్డ మా బిడ్డ కాదు, మా బిడ్డ కృష్ణ కడుపులో పెరుగుతుంది అని చెప్పేసి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చేస్తాడు. ఇక ముకుందకి చీటింగ్, ఇది చీటింగా? నీకన్నా చీటింగ్ ఎవరైనా చేస్తారా? నీకన్నా మా ఎవరైనా చేయగలరా? రూపాన్ని మార్చేసుకుని మా మధ్యకి వచ్చి పరాయి మనుషుల మమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేసావు, దాన్ని చీటింగ్ అంటారు. సరోగసి పేరు చెప్పి మా బిడ్డని నీ కడుపులో మోస్తూ నా కృష్ణని నాకు దూరం చేసి ఇక నువ్వు నాకు మళ్ళీ దగ్గర అవ్వాలి అనుకున్నావు, దాన్ని చీటింగ్ అంటారు. చీటింగ్ అంటే ఇలా ఉంటుంది ముకుంద, అంతేకాని మాలా కాదు. మేము తెలివిగా నిన్ను ఎదుర్కొన్నాం. అది నేను ఏసీపీని, నేను ఎన్నో కేసులు డీల్ చేసిన వాడిని, ఎన్నో పథకాలు పొందినవాడిని, అలాంటప్పుడు నిన్ను కనిపెట్టలేనా అని చెప్పేసి దిమ్మ తిరిగే షాకిస్తాడు ఇక మురారి అయితే. అలా మురారికి నిజం తెలిసిపోవడం, కృష్ణ ప్రెగ్నెంట్ అని బయటపడడంతో కృష్ణ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అలా ఇక ముకుందకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.